నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసెఫ్. పహల్గామ్లో ఉగ్రదాడి తర్వాత భారతీయుల రక్తం మరిగిపోతుంది. ఇప్పుడు ఎలా ఉందని పరిస్థితి అంటే, చిన్నపిల్లని అడిగినా సరే నాకు గనక ఆయుధం ఇస్తే నేను పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తాను అనే స్థాయిలో ఉంది భారతీయుల ఆగ్రహం అంతా కూడా. ఎందుకంటే టూరిస్టులుగా వచ్చినటువంటి దాదాపు 26 మందిని ఉగ్రమూకలు పొట్టన పెట్టుకున్నాయి. ఈ నేపథ్యంలో భారతీయులందరూ కూడా భారతీయుల రక్తం మరిగిపోతుంది. అవకాశం వస్తే పాకిస్తాన్ మీద యుద్ధం చేయాలి, పాకిస్తాన్ని సర్వనాశనం చేయాలని చెప్పి అందరూ డిమాండ్ చేస్తున్నారు. అయితే మరొక వైపు కొన్ని వాదనలు కూడా వినిపిస్తున్నాయి. జనరల్గా మనకు తెలిసింది, ఇటీవల పవన్ కళ్యాణ్ కూడా ఒక సభలో మాట్లాడుతూ ఇక్కడ ఉంటూ పాకిస్తాన్ అంటే కుదరదు, మీరు కావాలంటే పాకిస్తాన్కి వెళ్ళిపోండి అంటూ కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. అయితే దీనికి సంబంధించి ప్రధానంగా మనం అనుకుంటూ ఉంటాం, ఎక్కువ మంది ఒక సామాజిక వర్గం, ఇక్కడ ఉన్నటువంటి ఒక సామాజిక వర్గం పాకిస్తాన్కి సపోర్ట్ అని రకరకాల ఇవన్నీ కూడా వినిపిస్తుంటాయి. సో ఈ నేపథ్యంలో karnataka కాంగ్రెస్ మంత్రి ఒక ఆయన zameer ahmed ప్రెస్ మీట్లో కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. నాకు గనక ఒక బాంబు ఇస్తే నేను హ్యూమన్ బాంబుగా మారిపోయి పాకిస్తాన్లో ఆత్మాహుతి దాడి చేస్తాను అని చెప్పి ఆయన అడిగారు. అదేవిధంగా మేమంతా పాకిస్తాన్కి మద్దతు కాదు, మేము భారతీయులం, స్వచ్ఛమైన భారతీయులం, ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, ఈ దేశం కోసమే చేస్తాం. నాకు గనక బాంబు ఇస్తే మోడీ నేను వెళ్ళి పాకిస్తాన్లో ఆత్మాహుతి దాడి చేసుకుంటా, నా దేశం కోసం మేము చావడానికైనా సిద్ధమని చెప్పి ప్రెస్ మీట్లో సంచలన వ్యాఖ్యలు చేశారు zameer ahmed అనే karnataka కు సంబంధించిన కాంగ్రెస్ మంత్రి. సో మోడీని అమిత్ షా నేను పర్మిషన్ కూడా అడుగుతున్నట్లు మాట్లాడారు. నాకు ఒక అవకాశం ఇవ్వండి, నాకు ఒక బాంబు ఇచ్చి చూడండి, నాకు పర్మిషన్ ఇవ్వండి, నేను పాకిస్తాన్లో చొరబడతానని. నిజంగా ఆయన ఒక్కరే కాదు, భారతీయులందరూ కూడా రగిలిపోతున్నారు ప్రతీకారేచ్ఛతో. కానీ కేంద్ర ప్రభుత్వం కూడా యుద్ధం చేస్తే ఇరు దేశాలు, ప్రధానంగా పాకిస్తాన్ నష్టపోయినా పర్లేదు కానీ భారత్ కూడా ఎక్కువ నష్టాన్ని చవి చూడాల్సి వస్తుందనే ఒక ఉద్దేశంతో డైరెక్ట్ యుద్ధం కాకుండా ఇండైరెక్ట్గా పాకిస్తాన్ ఎక్కడెక్కడ దెబ్బతీయాలో అక్కడ దెబ్బతీస్తూ వస్తుంది. వాళ్ళకి రావాల్సినటువంటి నిధులు ఆపే ప్రపంచవ్యాప్తంగా పాకిస్తాన్ ఒక ఉగ్రదేశంగా చూపించే ప్రయత్నం చేస్తుంది. ఆల్మోస్ట్ దాంట్లో సక్సెస్ అయింది కూడా. ఒకవేళ ఇండియా చూపించకపోయినా అందరికీ తెలిసిన విషయమే అది. మరొక వైపు ఇక్కడ ఉన్నటువంటి చాలామంది కూడా కాసుకో ఉన్నారు, ఎప్పుడెప్పుడు పాకిస్తాన్ మీద మేము రివెంజ్ తీర్చుకోవాలని. దానికి సంబంధించి karnataka కాంగ్రెస్ మంత్రి zameer ahmed కూడా ఈరోజు ప్రెస్ మీట్లో సంచలన వ్యాఖ్యలు చేశారు. సో ఆత్మహత్య దాడి అనేది తప్పైనప్పటికీ అంటే ఆ స్థాయిలో ఉంది కోపం ఇప్పుడు పాకిస్తాన్ మీద ప్రతి ఒక్క భారతీయుడు కూడా. మరి కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందో వేచి చూడాలి.